గుంటూరులో శాంతినగర్ లో ఆందోళన జరిగింది. తన స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకుని దౌర్జన్యం చేస్తున్నారంటూ ఏడుకొండలు అనే బాధితుడు కుటుంబ సమేతంగా బైఠాయించి నిరసన తెలిపారు. రాజకీయ పార్టీ నాయకుల అండతో దౌర్జన్యం చేసి తన ఇంటిని కూలగొట్టడాన్ని ఆవేదన వ్యక్తం చేశారు. స్థల వివాదం కోర్టులో నడుస్తున్నప్పటికీ దౌర్జన్యం చేస్తూ తన స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు.
గౌరవులైన మీడియా వారికి నమస్కరించి, నా పేరు జాజులు ఏడుకొండలు, నా భార్య తిరుపతమ్మయ్య. మేము 2021లో అజార్ రవీంద్రబాబు గారు, అజార్ నాగేశ్వరరావు గారి దగ్గర ఈ స్థలాన్ని మేము 598 గజాలు కొనుక్కొని మేము పక్కా రిజిస్ట్రేషన్ చేయించుకొని మేము గవర్నమెంట్ సర్వేని, హౌస్ ట్యాక్సీ, పన్ను, పంపు, మేము గవర్నమెంట్ లోన్ తీసుకొని మేము ఇల్లు కట్టుకొని మేము నివసిస్తూ ఉంటే దౌర్జన్యంగా మా స్థలాన్ని పోలీసు వారు చెప్పినా వినకుండా, పోలీసు వారు క్రైమ్ కేసులు కట్టి ఎఫ్ఐఆర్లు కట్టినా కానీ వాళ్ళ మాట వినకుండా, నాకు రాజకీయ అండబలం ఉంది, మా కన్నా నాగరాజు, కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, నువ్వేం చేసుకుంటావు చేసుకోమని చెప్పని నా ఇల్లుని 3 సార్లుగా నన్ను కత్తులు కటారులతో బెదిరించి, ఇప్పటికైనా నువ్వు పారిపోకపోతే నిన్ను చంపేసరి కుక్కను పెట్టి తొక్కించాను సరే ఈ స్థలాన్ని ఆక్రమించుకుంటానని చెప్పి నేను మమ్మల్ని ప్రాణరక్షణ కోసం మమ్మల్ని అధికారులు, పోలీసు అధికారులు చెప్పినా వినకుండా మాపై ఈ దుష్ట చర్యని ఎవరు మమ్మల్ని కాపాడేవాళ్ళు లేరు.
మా ఇల్లు అంతా కూలదోశారు.
అందుకని చెప్పి మీడియా ద్వారా అధికారులకు తెలియజేయడానికి న్యాయం చేస్తారని నేను విన్నవించుకుంటున్నానయ్యా.
ఎవరు వాళ్ళు?
ఎవరు ఇదిగా ఈ పడేసింది పెద్దమల్లు భాస్కరు, పెద్దమల్లు భూలక్ష్మి, వాళ్ళ బావమరిది అజారు వెంకటేశ్వర్లు, అజారు నాగేశ్వరరావు, పెద్దమల్లు భాస్కర్ కొడుకు వెంకటరమణ, సూర్యప్రకాశరావు. ఈ అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి
కన్నా లక్ష్మణ మేనగోళ్ళు
గాంధీ కన్నా లక్ష్మీనారాయణ గారి మేనగోడలు, వాళ్ళ భర్త, వాళ్ళిద్దరు కొడుకులు, పగడాల గాంధీ విజయ్ చంద్ర వాళ్ళ భార్య.
ఇదిగో చూడండి,
మాకు ఎవరు ఏం కాదు, నా స్థలాన్ని కబ్జా
వాళ్ళు మాకు ఎవ్వరు ఏమి కారండి, మేము
ఇదిగో ఇల్లు మన ఇల్లు.
అయ్యా,
ఒక్కళ్ళమే, మేము వాళ్ళు మాకు ఎవ్వరు
చిన్నగా
అయ్యా నువ్వు మాట్లాడద్దు, అరవబాకరా
ఏమవరు. ఇదిగో మాకు ఇది.
ఆగు.
అయ్యా. మాకు అపార్ట్మెంట్ నివాసితులు దొప్పలపూడి శ్రీనివాసరావు వెళ్తే కోర్టులో వాళ్ళు క్యావిట్ వేసుకొని, క్యావిట్ నేను నాకు ఆర్డర్ రాకుండా కోర్టులో క్యావిట్ వేస్తే దానికి సమాధానం చెప్పి నేను కోర్టులో క్యావిట్ వేసి ఆల్రెడీ ఈ రోజు జడ్జిమెంట్ వచ్చింది. ఈ రోజు జడ్జిమెంట్ వచ్చే లోపే రోజుకొక స్టెప్పున ఈ రోజు సాయంత్రానికి నాకు జడ్జిమెంట్ వస్తుంది, జడ్జి గారు జడ్జిమెంట్ ఇస్తారు. నేను కోర్టులో ఉండగానే నా తలని ఈ విధంగా చేశారండి. ఇది ఎంతవరకు న్యాయమో? ఈ చట్ట వ్యతిరేక చర్యని ఎవరు ఖండిస్తారు?
మా ఇంట్లో ఉన్న సామాన్
నాకు ఎవరు అండదండలు లేవు, నాకు ఎవరు అండదండలు లేవు. నాకు నేను ఏ ప్రభుత్వాన్ని, నేను ప్రభుత్వ అధికారులు, నేను ప్రశ్న, నేను ఏ పార్టీ నాయకుడిని కాదు, నేను ఏ పార్టీకి వెళ్ళను, నేను ఒంటరి వాడిని, నేను బీసీ కులస్తుణ్ణి, నేను యాదవని, నాకు దిక్కు తెచ్చలేదు. అందుకని చెప్పి మీ మీడియా ద్వారా నేను చెప్పుకుంటుంది ఏంటంటే అయ్యా నాకు న్యాయం చేస్తారు, అధికారులకు ఈ విషయాన్ని తెలియజేసి చట్టపరంగా వాళ్ళపై తగు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థించుకున్నాను అయ్యా.
20 ఏళ్ల నుంచి ఉన్నాం.
ఒకసారి కాదు 3 సార్లు కంప్లైంట్ ఇచ్చామయ్యా. పోలీసు వారు చెప్తున్నా కానీ వాళ్ళు చెప్తున్నా సరే వాళ్ళ మాటను ధిక్కరించి ఈ విధంగా దాష్టికం చేశారయ్యా. నాకు న్యాయం చేయమని అంటే
మేము మా రిజిస్టర్ చేయించుకున్నాం, పంపు వేయించుకున్నాం, అన్ని చేయించుకున్నాం.
నేను ఎందుకు వెళ్ళిపోతాను, నేనే కూర్చుంటా. నేను వచ్చినారా కూర్చో, నువ్వు కూడా పేపర్లు పట్టుకుని
కోర్టుకి వెళ్ళాము. మాకు మున్సిపాలిటీ నుంచి ఆర్డర్ వచ్చింది. వచ్చిన తర్వాత మమ్మల్ని దౌర్జన్యం చేసి మాకు ఇల్లు పడేసి అంత గందరగోళం చేసి పోలీసులకు పోయి కంప్లైంట్ పెట్టినా కూడా మాకు న్యాయం జరగలేదు. మేము ఎంతో కష్టపడుతున్నాం.
నాదని చెప్పి మమ్మల్ని వచ్చి కబ్జా చేసి
ఎందుకు కబ్జా చేశారు?
దౌర్జన్యంతో.
వేరే వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయా?
మాకు తెలియదు, అవన్నీ ఉంటే వాళ్ళు చూసుకోవాలి.
మాకు రిజిస్ట్రేషన్ మేము చేపించుకున్నాం, కొన్న వాళ్ళ దగ్గర చేపించుకున్నాం. చేపించుకున్న తర్వాత మేము చేపించుకొని మేము పన్ను తెచ్చుకున్నాము, పంపు వేపించుకున్నాము, ఆ సర్వే నెంబర్ ఉంది, అన్నీ ఉన్నాయి. మా ఇల్లు కూడా ఉంది. కానీ ఇల్లు రయ్యికి రయ్యి వచ్చి 20 మంది 100 మందిని తీసుకొని వచ్చి ముందు కెమెరాలు పగలగొట్టారు.
3 దఫాలుగా.
మేము కెమెరాలు పెట్టుకొని ఉన్నాం, భయపడి ప్రాణవాయంగా కెమెరాలు పెట్టుకొని ఉంటే పగలగొట్టేసి వెళ్ళిపోయారు.
ఇదిగోండి,
ఎర్రబల్లి భాస్కరు, భూలక్ష్మి వాళ్ళ కొడుకులు.
ఎందుకు వాళ్ళకి మీకు ఏమైనా ఉందా గతంలో?
మాకేమి లేదు, వాళ్ళకి మాకు గొడవ, అసలు వాళ్ళకి మాకు సంబంధమే లేదు.
కన్నా నాగరాజు గారు అనేవాళ్ళు ఇక్కడ అందరు కలిసి మమ్మల్ని చేసి కావాలని మమ్మల్ని ఇటు చేశారు సార్.
ఇప్పుడు మీ స్థలం కబ్జా చేసి వాళ్ళు తీసుకోవాలని
ఆ చంపి అయినా తీసుకుంటారంట.
అంటే మీకు అమ్మిన వాళ్ళే వాళ్ళ.